అది ధర్మం నాలుగు పాదాలపై నడిచే కాలం. మానవుల జీవితం సత్యం, శాంతి, న్యాయం అనే మూల స్తంభాలపై ఆధారపడిన కాలం. అదే Treta Yuga. ఆ యుగంలో భూమిపై ఒక నగరం సాక్షాత్తు స్వర్గంలా వెలిగేది. అదే Ayodhya. అది సరయూ నది తీరాన వెలసిన నగరం. ప్రకృతి అందాలతో నిండిపోయిన ప్రకాశవంతమైన స్థలం. అక్కడి ప్రజలు సత్యాన్ని మించిన ధర్మాన్ని పాటించేవాళ్ళు. సంపదతో పాటు సానుభూతి ఉండేది. ఆ రాజ్యం పరిపాలకుడు ఇక్ష్వాకు కులవంశ మహారాజు దశరథుడు. ఈ వంశ చరిత్ర ఎంతో గొప్పది. మనువు నుంచి మొదలైన ఈ రాజవంశంలో ఇక్ష్వాకుడు, అనరణ్యుడు, దిలీపుడు, రఘు, అజ ఇలా ఒక్కొక్కరుగా ధర్మానికి దారి చూపిన మహాపురుషులు జన్మించారు. దశరథ మహారాజు భార్యలు ముగ్గురు: కౌసల్య, కైకేయి, సుమిత్ర. Ayodhya లో సుఖశాంతులు ఉన్నాయి. కానీ రాజు మనసులో ఒకే ఒక దిగులు ఉండిపోయింది. అది తనకి సంతానం లేకపోవడం. తన వంశాన్ని కొనసాగించే వారసుడు ఎప్పుడు జన్మిస్తాడా అనే దిగులు తనని నిద్రపట్టనిచ్చేది కాదు. ఈ ఆలోచనలతోనే ఆయన జీవితంలో శూన్యాన్ని అనుభవించాడు. అతని రాత్రులు నిద్రలేని రేయిల్లా మిగిలిపోయాయి. ఆవేదనతో గురువులతో సంప్రదించాడు. ఎన్నో వ్రతాలు, పూజలు చేశాడు. చివరికి మహర్షి వశిష్ఠులు ఇచ్చిన సలహా ప్రకారం పుత్రకామేష్టి యజ్ఞాన్ని ప్రారంభించాడు. ఇది ప్రత్యేకమైన యజ్ఞం. ధర్మపుత్రులు జన్మించేలా చేసే పవిత్ర క్రియ. ఆయన భక్తితో, నియమనిష్టలతో, పూర్తి భక్తితో యజ్ఞాన్ని నిర్వహించాడు. యజ్ఞం ముగిసిన తరువాత అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన చేతిలో ఒక బంగారు పాత్ర, దానిలో స్వర్ణవర్ణం కలిగిన పవిత్ర పాయసం. అగ్నిదేవుడు ఇలా చెప్పాడు: ఇది దేవతల ఆశీస్సు. నీ భార్యలతో దీన్ని పంచుకో. ధర్మబుద్ధి కలిగిన శక్తిమంతులు జన్మిస్తారు. దశరథుడు ఆనందంతో కౌసల్య, కైకేయి, సుమిత్రులతో పంచుకున్నాడు. కాలక్రమేణా చైత్రమాసం శుద్ధనవమి, పూర్ణచంద్రుడు ఆకాశంలో ప్రకాశిస్తున్న రాత్రి. ప్రకృతి ఓ కొత్త వెలుగును ఎదురు చూస్తూ నిలబడింది. ఆ రాత్రి ఓ బాలుడు జన్మించాడు. బులుగు రంగు వర్ణం, మెరిసే నేత్రాలు, మృదువైన నవ్వు, శాంతభావంతో తేలికపాటి చూపు. ఆయన రూపాన్ని చూస్తే ధ్యానం సుసాధ్యం. ఆయన నవ్వులో సత్యం కనిపించేది. ఆయనే శ్రీరాముడు. ఆయన జన్మించగానే ప్రకృతి సంతోషించింది. పుష్పవృష్టి, గాంధర్వగానం, దేవతల శంఖధ్వని, సర్వలోకాలు ఆనందంలో మునిగిపోయాయి.
ఆ రోజే కైకేయి గర్భంలో భరతుడు, సుమిత్ర గర్భంలో లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు జన్మించారు. ఈ నాలుగు సింహ శిశువులు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు ఈవేళ మనం ఆరాధించే నిత్య ధర్మయోధులు. విష్ణుమూర్తి స్వయంగా మానవ రూపంలో అవతరించాడు. భూమిని పాలించడానికి కాదు, భూమిని రక్షించడానికి, అధర్మాన్ని ధ్వంసం చేసి ధర్మాన్ని స్థాపించడానికి. Ayodhya ఆ రోజు త్రేతాయుగపు వెలుగుని చవిచూసింది. ప్రజలు ఆనందంతో మొక్కారు. ధర్మం తిరిగి వచ్చింది, మనకు ఒక రక్షకుడు లభించాడు అని Ayodhya ప్రజలంతా ఎంతో ఆనందించారు. ఇలా శ్రీరాముని అవతార యాత్ర భూమిపై మొదలైంది. దశరథుని కోరిక ఫలించింది. Ayodhya కు ఒక ఆశీర్వాదంగా శ్రీరాముడు జన్మించాడు. ఆ రోజు వెలిగిన ధర్మదీపం ఈ రోజు మన హృదయాల్లో ఇంకా వెలుగుతూనే ఉంది. ఇంకా ఎన్నో కథలు, ఇంకా ఎన్నో అధ్యాయాలు, రాముడి బాల్యం, అతని గుణగణాలు అన్నీ తెలుసుకోవడానికి చూడండి Ramayana Episode 3. ఈ కథ మీ హృదయానికి తాకిందా? అయితే వెంటనే లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీరామ్, జై హింద్.